జాజి మగులాలి
కూతున్నదానా జాజి మగులాలి.
బీమాసేను కట్ట మీద జాజిమగులాలి కురులిప్పి కూతున్నదానా జాజిమగులాలి.
ఏయ్ ఓ కురుల మీద మన్నువాడి జాజి మగులాలి. నిన్ను చూడని నత్తి పిల్ల జాజి మగులాలి.
బీమాసేను కట్ట మీద జాజిమగులాలి కురులిప్పి కూతున్నదానా జాజిమగులాలి.
అల్లు కొండ గొల్లవాడ జాజి మగులాలి. అల్లు కాదు మళ్ళీ
కాదు మళ్ళీ పోరా జాజిమగులాలి.
బీమాసేను కట్ట మీద జాజిమగులాలి కురులిప్పి కూతున్నదానా జాజిమగులాలి.
కొర కొర విసాలు ఉన్న కొత్త తెలుగోడినే కొత్త తెలుగోడినే కోరింది తీసుకొచ్చే తమ్ముడు నోడినే కట్నాలు నోడినే.
బీమాసేను కట్ట మీద జాజిమగులాలి కురులిప్పి కూతున్నదానా జాజిమగులాలి.
అయ్యా పోరా పోరా వారి పోకిరి పోడా పోకిరి పోడా, మా వాళ్ళు చూస్తారని బొక్కలు ఇరగదంటారు నీ.
కోరి పోకిరి పోడా పోకిరి పోడా ఏం చూస్తారా?
పోరా పోరా హోరే పోగిరి పోరా పోగిరి పోరా మా వాళ్ళు దూతరని పక్కలు పక్కలు
మా వాళ్ళు చూస్తారని బొక్కలు ఇరగదంటారు నీ బొక్కలు ఇరగదంటారు.
ఓరి మీ వల్ల నెదిరిచ్చే తమ్ములు నోడినే సయ్యాలు నోడినే.
ఓ
నీకు సైన మగవాన్ని నీకే ఉన్నానే నీకే ఉంటా నీకు వాంచిన
బీమాసేను కట్ట మీద జాజిమగులాలి కురులిప్పి కూతున్నదానా జాజిమగులాలి.
ఓరి ఏమ పిల్ల నాగులో నాగమలే పువ్వుల్లో
దారిలో నాగబలే దారిలో
నీ సీర కట్టుడెక్కడ నీ సిగులు పోసుడెక్కడో
చీరగట్టోడెక్కడా, సింగుల వాసుడెక్కడా,
బొట్టు పెట్టుడెక్కడ నీ బొమ్మల్లిత్తుడు ఎక్కడ? ఓ అయ్యా
బొట్టు పెట్టోడు ఎక్కడా, బొమ్మలు కూడా ఎక్కడా?
దేవి,
ఆహా, అయ్యా నీళ్ళు అవుతుందిరా పానము.
నీ అందచందాలతోటి నన్ను మంత్రముగ్ధుణ్ణి చేస్తున్నావు లైలా.
అబ్బా
ఆహా,
నువ్వు గట్ట చేయొద్దు, నేను చెప్తాన్నా.
అవది ఇప్పుడు బరబరే సేదు మన
మా రాజుకు దుర్గమ్మ పట్టింది.
నేను గసంటి దాన్ని కాదయ్యా.
దొంగలని పాట పాడిన కొద్ది మంచిగా ఎగిరితే
ఏయ్
ఎగిరి మరి ఎగిరింది మళ్ళా నేను కసుంటి దాన్ని కాదంటుంది.
నేను గసంటి దాన్ని కాదయ్యా.
మరి ఎందుకు ఎగిరినా? పిసలేసి ఎగిరినావా?
నేను గసంటి దాన్ని కాదయ్యా.
గట్ల అన్నోళ్ళకే పురాత ఎటో ఉంటుంది గుణము. మంచిగా అర్థం చేసుకో. నువ్వు లేని నేను బతక, నువ్వు ఎక్కడుంటే అక్కడ ఉంటా.
ఏమైతావు?
ఉంటావా?
ప్లీజ్ ఊరికే బుదిరికించుకోవద్దు, గోసులు అనుకుద్దా కాదా?
నేను చెప్పింది చేస్తావా? ఏంది నీ గోస?
ఊరికేనా అబ్బా అబ్బాయి నువ్వు ఊరికేనా అబ్బా ఒక్కసారి అబ్బా
నేను చెప్పినట్టు వింటావా? అబ్బో నేను గసంటి దాన్ని కాదు.
నాకు రోగం తిరిగిందిరా పోరికో.
మందు పెట్టింది పెట్టలేదు తాత. మరి మళ్ళీ ఎందుకు ఈ మాటలు, గౌరవాల మాటలు?
ఏయ్ ఏం పెట్టింది మాది? నువ్వు చూసినావా? ఎలాకెళ్ళి చూసినావు?
నువ్వేమనుకో, నాకు పోసింది ఇంకా మిగిలే ఉంది, నీకు పోతుంది. మరి
నీకింత పోతా లక్ష్యం ఉన్నది అడుగు. అయితే కానీ చెప్పినట్టు చేస్తావా? మరి నీకు నేను బాగా నచ్చిందా?
చేసుడేది ఫుల్లు ఘోరంగా బొండిగా అందం
అంటే ఇంకా ఇంకా కొద్దిగా ఇంకా నచ్చలే ఇంకా.
అద్దు అవతల పడి కానీ
ఇగో నువ్వు నాకు బాగా నచ్చినావు కాబట్టి నేను ఒక ముచ్చట అడుగుతా.
ఏంటిది?
నువ్వు లేవు లేవు.
నేనా
అంబాడతాను అంబాడతాడు.
అయ్యో, నీకు లేస్తలేదు కదా నువ్వు కాలు
ఏంటిది? అలా లేస్తాం, మా తాతపరంగా లేస్తా.
ఏమో నరాల వీక్నెస్ ఉన్నట్టున్నది
నాకేది లే ఉన్నది నాట.
ఏమో మరి.
లేదు.
మరి లేవు మనగానే ఇటు
అంటే జారదా కాదు.
జారుతుందా ఇప్పటి నుంచి ఇక
నీకెన్ని మాటలు జారిందో.
అయితే అని నీకు మరి లగ్గం అయిందా?
నాకు లగ్గమైంది, నాకు కొడుకున్నాడు, నాకు బిడ్డ ఉన్నది, నా పిల్లని చచ్చిపోయింది అంటే నా ఎమ్మడి వస్తుందా?
రాదు.
అత్త అదులే సప్పుడు చేయరు.
రాదు. నోరు లేయాల.
కాలేదని చెప్పు.
ఇగో
నీ కాలే, నాకు కూడా కాలే, నేను కూడా పరంపోగునే.
కాలే
రెండు రెండు సేమ్ పీడే.
పరంపోగు అంటే
పరంపోగు అంటే నాకు కూడా లగ్గం కాలే, పట్టంటేనే లగ్గం అయినట్టు పరంపోగునే.
పట్టంటే అంటే నువ్వు పరంపోవేనా? మరి నువ్వు పరంపోగు, నేను పరంపోగు, ఇక మనం పట్ట
మేము దున్నుతాం మధ్యలో.
దుంతానే
ట్రాక్టర్ ఉన్నాయి.
అయితే కానీ సరే, నువ్వు నన్ను లగ్గం చేసుకుందాం అంటాను, నీకు రాజ్యం దేశం మత్తుకున్నదా?
కట్టేంత రాజ్యం కరువా దేశం కరువా?
అయితే నీకు ఉన్న రాజ్యం దేశం అంతా కళావతికి రాణికి సొంతం పట్ట ఎత్తున్నా అని ఓ కాగితం రాయించిన, ఈ ఇట్ల కింద సంతకం పెట్టి ఆ కాగితం నాకు.
అబ్బతోడు.
కొంప కొల్లేరైతే పో.
ఎట్లాగూ మనకు లగ్గమైనాక రాజ్యం దేశం నీ పొంటి ఉంటేంది, నా పొంటి ఉంటేంది.
ఆహా, అబ్బో మీ మొగలని నమ్మరాదు.
అదే
నేను ఆడికి వచ్చినాక తప్పని ఏదన్నా లొల్లో బిల్లో అయినాక నీ రా, నువ్వు నీటికి నువ్వు అంటే నా చేతిలో ఏమన్నా ఉంటుందా?
ఉండదు.
అంత అయిపోయినాక ఏదున్నా మొదగాలే కావాలి. అదే మరి నా పేరు మీద చేస్తే నీకేమైతుంది? నా మీద నమ్మకం లేదా?
అలానే ఉండే నీ పక్క పంటే.
పిల్లలు దొరికింది పాపం.
నాకు కూడా మరి నీకు తెలియదు. నేను
దాని ముఖం చూస్తే ఆకలన్న కాదు, 6 నెలల దాకా ముఖం చూసుకుంటూ కూర్చుని ఒకటి అవుతుంది.
ఇప్పుడు
ఇక తినకున్నాం కదా, మనకు కూడా బిఎస్ఏ అయితే
99 మంది మీద 100 మంది పో.
నా పాసుంది రాజ్యం దేశం పీక్తే వీకే.
మొత్తం నాదికి రాసి
నా పాసల పొలగాలు, ఓ పొలగాన్లట పొలగాన్లు. మేము ఇంటికి వెనక మాకు ఉట్టరా పొలగాన్లు?
ఉడతారు పో, ఎట్లా ఉడతారు?
అవునావా, మాకు ఉట్టరా పొలగాన్లు? మరి ఇంకేంది, ఆ ఇంటికాడ ఉన్న పొలగాన్లు ఉంచి ఊడప్ప, పీక్తే పోడప్ప.
నేను ఆడాదికి ఇద్దరిని అనుకానంట.
ఇక మళ్ళా వస్తూనే ఉంటారు.
కాదా కాదా? నువ్వు వస్తా ఉల్టా మాట్లాడుతున్నావు. నాకు మంచి పిల్ల వస్తే నీ కళ్ళు వస్తలేవు.
ఆ ఊరక నాకు గుంజ కొరిగిండు.
అదే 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 నువ్వు ఎన్ని వేసాలు వేసినా నీ నంబర్ ఇప్పుడు కాదు, నా నంబర్ అయినాకనే.
రాసినావా?
అగో వద్దంటావు.
ఎందుకు వద్దు వద్దు, నీది రాసియమంటారా? నేనేమన్నా? అబ్బో అద్దాలు పెట్టుకుని అద్దు అద్దు అని మాట్లాడతాను.
నీకు అనబుద్ధి అయితే నన్ను దాన్ని ఒక్క మాట అంటే మంచిగా ఉండదు.
మరి నేను అసలు కోపానికి రాను, నాకేం తెలియదు.
ఎడ్డి గోద నా పిల్ల. అవురా నాన్ని
ఓరికి నాలుకలేదు.
మరి ఎక్క పైలో దానికే రాదు.
నాలుక రాదు. అగో అగో ఆయన దల్లడిస్తుండు చూడు.
నాకు నువ్వు అటు ఇటు అటు ఇటు ఊగా కాని
ఆయనకు సుత నీళ్ళు పోసినావా? మరి కాదు, గట్ల దల్లడిస్తుండు పాపం,
పోయాల పోయి కొద్దిగా ఉంటే.
ఎంత నలుసుకుంటుండు. రాజ్యం దేశం ఎండి బంగారం సొమ్ములు సొందాలు ఈ కాడికి నాకు ఎలాంటి హక్కు లేదు మొత్తం.